ఈ ఉదయకాల సమయంలో మరొక్కసారి మమ్మల్ని నీ వాక్యము ద్వారా తృప్తిపరచమని వేడుకుంటూ ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శ్రేష్ఠ నామమును బట్టి ఈ ప్రార్థనలు అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రభుల వారి ప్రశస్తమైనటువంటి పాదాలను ఆశ్రయించిన ప్రభు సమాజమైన మీ అందరినీ దేవుడు ఈ ఉదయకాల సమయంలో మరొక్కసారి తన అమూల్యమైన వాక్యము ద్వారా దీవించి దర్శించి పంపించునుగాక. ప్రియదైవజనాంగమా, యెహోవాను స్తుతించుట మంచిది అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయన మనకు అనుగ్రహించినటువంటి మరొక నూతన దినాన్ని బట్టి కృతజ్ఞతగా ఆయన సన్నిధికి వచ్చి ఎంతవరకు మనం ఆయనను స్తుతించి ఆయన సన్నిధిలో ఆయన మన పట్ల చేసిన మేలులను బట్టి ఆయనను కొనియాడుతూ మరి ఆయన సన్నిధిలో ప్రార్థించడానికి ఆయన సన్నిధికి ఆకర్షింపబడిన మనందరము కూడా నిజముగా ధన్యులము అనేటువంటి విషయాన్ని చెప్పడానికి ఇష్టపడతా ఉన్నాను. ప్రియ దైవజనాంగమా, ఈ భక్తి జీవితాన్ని మనం కొనసాగిస్తూ ఉన్నప్పుడు మన జీవితంలో కొన్ని పరిస్థితులు ఎలా ఉంటాయంటే, అయ్యో జీవితం ప్రొద్దుగుంకిపోయిందే అన్నట్టుగా మన పరిస్థితులు మనకు ఉంటా ఉంటాయి. మనం ఒక పాట కూడా పాడుకుంటూ ఉంటాం, కృంగే పొద్దని. మనం కృంగిపోవలసినటువంటి అవసరం లేదు. ప్రొద్దు కృంకి ఎప్పటికీ చీకటి ఆ విధంగానే ఉండిపోతుందంటే ఖచ్చితంగా వేకువ రాబోతుంది అనేటువంటిది ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి ఒక నిరీక్షణ. ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగం మార్కు సువార్త 6వ అధ్యాయం 35 నుంచి ఉన్నటువంటి వచనాల్లో అక్కడ శిష్యులు ఆయన యొద్దకు వచ్చి చెప్తున్నటువంటి మాట ఏంటంటే, చాలా ప్రొద్దుపోయిన తర్వాత ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, ఇది అరణ్య ప్రదేశము, ఇప్పుడు చాలా ప్రొద్దుపోయినది, చుట్టుపట్ల ప్రదేశములకును గ్రామములకును వారు వెళ్ళి భోజనమునకేమైనను కొనుక్కునుటకు వారిని పంపివేయమని చెప్పిరి అనేటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం.
ఒక అరణ్య ప్రదేశంలో యేసు ప్రభులు వారు ఉన్నప్పుడు పై వచనాలు చెప్తా ఉన్నాయి, ఆయనను గుర్తుపట్టినటువంటి అనేక మంది ఆయన దగ్గరికి వచ్చారని. ఆయన దగ్గరికి వచ్చినటువంటి వారికి ఆయన వాక్యము బోధించడం ప్రారంభించేసరికి మరి ఆ వాక్యాన్ని చెప్తూ చెప్తూ ఎంతవరకు ఆ సమయం వెళ్ళిపోయిందంటే చీకటి పడే వరకు, ప్రొద్దు గుంకే వరకు కూడా వెళ్ళిపోయింది. అయితే ఆయన దగ్గర ఉన్నటువంటి శిష్యులు కొంతమంది ఆయన దగ్గరికి వెళ్ళి అంటున్నారు, ప్రభువా, ఇది అరణ్య ప్రదేశము, ఇక్కడి నుంచి వాళ్ళు వెళ్ళడానికి చాలా సమయం పడుతుంది. మరి ఉదయం నుంచి వారు మీ దగ్గర నీ మాటలు వింటూ ఉండిపోయారు కనుక వారి మీద జాలి చూపించి వారిని ఇక్కడి నుంచి మీరు తొందరగా పంపిస్తే వారు వెళ్ళి ఏదైనా కొనుక్కొని జీవిస్తారు, ఏదైనా కొనుక్కొని వాళ్ళు తింటారు అనేటువంటి మాట మరి శిష్యులు ప్రభులు వారితో చెప్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే నిజంగా ఇంతవరకు దేవుడు వారికి ఒక ఆత్మ సంబంధమైనటువంటి ఆహారాన్ని వడ్డించాడు. కానీ ఇప్పుడు వాళ్ళకి శారీరక సంబంధమైనటువంటి ఆహారము కూడా అవసరము అనేటువంటి విషయాన్ని శిష్యులు గుర్తించారు. నిజానికి మరి ఆ ప్రజల పట్ల శిష్యులకి కన్సర్న్ ఉందా, ఆలోచించేటువంటి తత్వం ఉంది. మరి దాన్ని బట్టి నిజంగా శిష్యులను కూడా మనం మెచ్చుకోవాలి, వారిని మనం అభినందించాలి. అయితే ప్రియులారా, వారు శారీరక సంబంధమైనటువంటి ఆహారం విషయంలో జాలిపడి వారికి ఏదోటి పెట్టడానికి వారిని ఇప్పుడు పంపిస్తే మంచిది, ఇప్పుడు మనమేమి వారికి పెట్టలేమంటే యేసుప్రభు చెప్తున్నటువంటి ఒక మాట ఏంటంటే, మీరే వారికి ఏదైనా వడ్డించండి, వారికి మీరు ఏదైనా పెట్టండి అనేటువంటి మాట ప్రభు అక్కడ చెప్పినట్లుగా మనం చూస్తాము. అయితే వాళ్ళు అంటారు, ఈ సమయంలో వారికి పెట్టడానికి మన దగ్గర ఏమీ లేదు, సరిపడేటువంటి డబ్బులు కూడా లేవు. నిజానికి వాళ్ళు ఫిజికల్గా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మనము మానవ మాతృలము కాబట్టి మనం ఎప్పుడు మరి మన శక్తికి మించి మనం ఎప్పుడు ఆలోచించలేం. నిజానికి పరిస్థితులన్నీ కూడా మన శక్తికి మించినటువంటి పరిస్థితులుగా అనిపించినప్పుడు మనం ఎవరిని ఆశ్రయించాలి అంటే అది మన వల్ల జరగదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుణ్ణి మనము ఆశ్రయించాలి. ఇప్పుడు వారు చేసింది కూడా అదే. కాబట్టి వాళ్ళకి మనము ఆహారం పెట్టడం అంటే జరిగేటువంటి పని కాదు అన్నప్పుడు దేవుడు వాళ్ళకి చెప్తున్నటువంటి మాట, మీ దగ్గర ఏమున్నాయి అని వారిని అడిగినప్పుడు అందుకైనా మీరు వారికి భోజనము పెట్టుడనగా వారు మేము వెళ్ళి 200 దేనారముల రొట్టెలు కొని వారికి పెట్టుదమా అని ఆయనను అడిగిరి. అందుకైనా మీ యొద్ద ఎన్ని రొట్టెలున్నవి పోయి చూడుడని వారితో చెప్పెను. వారు ఆశిస్తున్నది ఏంటంటే, మన దగ్గర ఉన్నటువంటి డబ్బులతో బయటికి వెళ్ళి ఏదన్నా కొని తెచ్చి వారికి పెడదామా అని చెప్పి వారు భౌతికంగా ఆలోచిస్తూ ఉన్నప్పుడు దేవుడు వారికి చెప్తున్నటువంటి మాట, మీరు ఎక్కడికో వెళ్ళి కొని తెచ్చేసరికి సమయం ఏం సరిపోదు, కానీ అసలు మీ దగ్గర ఏమున్నాయి అని దేవుడు వారిని అడిగినప్పుడు వాళ్ళు చెప్తున్నటువంటి మాట, 5 రొట్టెలు 2 చేపలు తప్పితే మిగిలినవి ఏమీ కూడా మా దగ్గర లేవు అని వారు చెప్పినప్పుడు దేవుడైన చెప్పినటువంటి మాట ఏంటంటే, ఇప్పుడు మీరు వారిని పచ్చికల మీద కూర్చోబెట్టండి అనగానే వాక్యం సెలవిస్తూ ఉంది. వారు ఒక క్రమముగా 100 మంది ఒక లైన్ గాను, 50 మంది ఒక లైన్ గాను కూర్చున్నప్పుడు దేవుడు వారి దగ్గర ఉన్నటువంటి ఆ రొట్టెలను ఆ చేపలను తీసుకొని వాటిని ఆశీర్వదించాడు అనేటువంటి మాట మనం చూస్తాము. ప్రియ దైవజనాంగమా, మరి 5 రొట్టెలు ఎంతమందికి మనం పెట్టగలం అంటే, మరి సీరియస్గా మంచిగా తినేటువంటి వ్యక్తి అయితే 5 రొట్టెలు 2 చేపలు ఒక్కలే తినేస్తారు కదండి. మా అయితే కొంచెం తక్కువ తక్కువగా తింటే ఒక ఇద్దరికి మించి ఎవరు కూడా తినలేరు. కానీ ఆ ఉన్నటువంటి ఆ కొద్దిపాటి వాటిని వాళ్ళు ఎవరికి సమర్పించారు అంటే దేవునికి సమర్పించారు. నిజానికి మనందరము కూడా మన జీవితాల్లో లేమి అనేటువంటి దాన్ని మనం అనుభవిస్తూ ఉంటాం. ప్రియ దైవజనాంగమా, మరి లేమిని అనుభవిస్తూ ఉన్నప్పుడు మనం చేయవలసినటువంటి పని ఏంటంటే ఆ పరిస్థితిని దేవుడి చేతుల్లోనికి మనం తీసుకుని వెళ్ళాలి. ఆ పరిస్థితిని దేవునికి అప్పగించాలి. దురదృష్టం ఏంటంటే ఈ రోజుల్లో మరి నెలకి 90,000 లేకపోతే నెలకి 1,00,000 రూపాయలు అండి, 1,50,000, 2 లక్షలు సంపాదించేటువంటి వాళ్ళు కూడా చెప్పేటువంటి మాట ఏంటంటే మాకు వస్తున్నటువంటి ఆదాయం సరిపోవట్లేదు. 10,000 సంపాదించేవారు అదే మాట, 50,000 సంపాదించేవారు అదే మాట. కానీ అందరూ కూడా చెప్తున్నటువంటి మాట ఏంటంటే వస్తున్నది మాకు సరిపోవటం లేదు అని చెప్తున్నారు. అయితే ప్రియ దైవజనాంగమా, నిజానికి అది భౌతికంగా నీడే కాదని నేను చెప్పను, కానీ మనకి ఉన్నటువంటి ఆ కొద్దిపాటి దాన్ని మనం ఏం చేయాలంటే దేవునికి సమర్పించాలి. ఇప్పుడు దేవుని వాక్యం సెలవిస్తుంది, వారు అంతటా ఆయన ఆ 5 రొట్టెలు 2 చేపలు పట్టుకొని ఆకాశము వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెను విరిచి వారికి వడ్డించుటకు తన శిష్యులకి ఇచ్చి అనేటువంటి మాట మనం చూస్తున్నాం. ఇప్పుడు మనం చేయవలసిన పని ఏంటంటే మనకున్నటువంటి ఆ క్రొద్ది దానిని ఏమంటే దేవుని చేతుల్లోకి మనం తీసుకెళ్ళినట్లయితే మరి దేవుడు వాటిని పట్టుకొని ఆశీర్వదించేటువంటి దేవుడుగా ఉన్నాడు. చూడండి, జ్ఞానహీనులుగా ఉన్నటువంటి మన పిల్లలను దేవుడి దగ్గరికి తీసుకుని వెళ్ళి దేవునికి కనుక మనం సమర్పిస్తే వారిని జ్ఞానవంతులుగా చేస్తాడు. లేమితో ఉన్నటువంటి పరిస్థితులను ఆయనకు అప్పగించినట్లయితే ఆ లేమి పరిస్థితిని ఆయన ఏం చేయగలడంటే ఖచ్చితంగా కలిమిగా చేయగలడు అనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఆయన చేసిన పని ఏంటి అంటే ఆయన ఆకాశము వైపు కనులెత్తి అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. నిజానికి యేసు ప్రభులు వారు అద్భుతం చేయగలడా చేయలేడా అంటే ఆయన మానవుడా దేవుడా అంటే ఆయన 100కి 100% మానవుడు అనేటువంటిది ఎంత నిజమో 100కి 100% ఆయన దేవుడు అనేటువంటిది కూడా అంతే నిజం. అయితే ఆయన దేవుడిగా ఎవరిని ఆశ్రయించవలసినటువంటి పని లేదు, కానీ మరి తనను తాను తగ్గించుకుంటూ ఇప్పుడు ఆకాశం వైపు కనులెత్తడం ద్వారా మరి గత ఆదివారం మనం 19వ కీర్తనలో మనం ధ్యానం చేసాం. ఆకాశము ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు ఏమంటే అందులో మొదటిది ఏంటంటే ఆకాశంలో ఏముందటండి, మహిమ మనకి కనిపిస్తూ ఉంది. ఆకాశంలో ఎవరున్నారు? దేవుడున్నాడు అని చెప్పి మనకు అర్థమవుతుంది. కాబట్టి తన తండ్రిని ఆశ్రయించినప్పుడు, తన తండ్రి వైపు కన్నులెత్తినప్పుడు అక్కడ ఏం జరిగిందంటే అద్భుతం జరిగింది. అంటే దేవుడు స్వతహాగా అద్భుతం చేయగలడా యేసుప్రభు అంటే? ఖచ్చితంగా చేయగలడు. కానీ అయినప్పటికీ కూడా ఆయన ఎవరి మీద ఆధారపడ్డాడంటే దేవుని మీద ఆధారపడ్డాడు. కాబట్టి ప్రియ దైవజనాంగమా, మన పరిస్థితులు మనకి ప్రతికూలంగా అనిపిస్తున్నప్పుడు, శక్తికి మించినటువంటి స్థితిగతులు మన జీవితంలో ఏర్పడినప్పుడు మనం ఎవరిని ఆశ్రయించాలి అంటే ఖచ్చితంగా దేవుణ్ణి ఆశ్రయించాలి. మనకున్నటువంటి ఆ కొద్దిపాటి దానిని దేవుడికి అప్పగించినప్పుడు వాక్యం సెలవిస్తుంది, ఆయన చేతుల్లోకి స్వీకరించినటువంటి ఆ 5 రొట్టెలు 2 చేపలను బట్టి ఆయన ఏం చేశాడంటే ఆకాశము వైపు కన్నులెత్తి వాటిని ఆశీర్వదించాడు అనేటువంటి మాట మనం చూస్తున్నాం. అంతవరకు అవి సాధారణమైనటువంటి రొట్టెలే కాబట్టి అవి ఒకరు ఇద్దరి ఆహారాన్ని మాత్రమే తీర్చగలిగేవిగా ఉన్నాయి. కానీ ఇప్పుడు అవి దేవుని చేతిలోకి వెళ్ళిన తర్వాత అవి ఏమైనాయి అంటే ఆశీర్వదించబడినటువంటి రొట్టెలుగా అయినాయి. కాబట్టి ప్రియ దైవజనాంగమా, మనకున్నటువంటి ఆ కొద్దిపాటి పరిస్థితులను, ఆ లేమిని, ఉన్నటువంటి కొద్దిదాన్ని దేవుని చేతిలోనికి మనం పెట్టినప్పుడు, లేకపోతే మన జీవితాన్ని, మిగిలినటువంటి ఈ శేష జీవితాన్ని ఎంతవరకు వ్యర్థమైపోయింది, ఇప్పటికైనా ఈ జీవితాన్ని మనం దేవుని చేతిలో పెట్టినట్లయితే దేవుడు మన జీవితాలను ఎలా చేయగలడంటే ఆశీర్వాదకరముగా చేయగలడు. వాటిని ఆశీర్వదించి ఆ రొట్టెను విరిచి అనేటువంటి మాటను కూడా మనం చూస్తున్నాం. నిజంగా నేను అంటాను, మనం దేవుని చేతిలో పడిన తర్వాత విరగగొట్టబడిన ఆ విరుగుడు కూడా ఎలా ఉంటుందంటే ఆశీర్వాదకరముగానే ఉంటుంది. మీరు చూడండి, గొప్ప గొప్ప దైవజనులుగా ఈరోజు మన కంటికి కనిపిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా వారు దేవుని చేతిలోనికి వెళ్ళినటువంటి వారే, దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి వారే. అట్ the same time దేవుని చేత వారు ఇప్పటికీ కూడా కొన్ని పరిస్థితుల్లో నలగగొట్టబడుతున్నటువంటి వారే. నేనంటాను, మరి ఆ నలుగుడే ఎదుటివారికి ఏ విధంగా ఉంటుందంటే ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఒక పుష్పము మరి క్రష్ చేయబడుతున్నప్పుడే, నలగగొట్టబడుతున్నప్పుడే దాని నుంచి సువాసన బయటికి వెదజల్లటం ద్వారా అది అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. కాబట్టి అది ఒక అద్భుతం మన ద్వారా జరగాలంటే, మనమే అద్భుతంగా ఉండాలంటే ఒకటి దేవుని చేతుల్లోనికి వెళ్ళాలి. దేవుని ద్వారా ఆశీర్వదించబడినటువంటి అనుభవాలు మనకు ఉండాలి. దేవుని ద్వారా నలగగొట్టబడినటువంటి, విరగగొట్టబడినటువంటి ఆ అనుభవాలు మనకు ఉండాలి. అప్పుడు మనం ఎలా ఉంటామంటే ఎదుటి వారికి ఆహారముగా అవుతాము, ఆశీర్వాదకరముగా ఉంటాము. ఇప్పుడు 5 రొట్టెలు 2 చేపలు మరి తిన్నటువంటి వారు ఎంతమంది అంటే వాక్యం చెప్తుంది ఇంచుమించుగా 5,000 మంది పురుషులు తిని తృప్తి పొందారు అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియదర్శనంగా మన దేవుడు ఎవరంటే ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో అనుకూలమైనటువంటి ఆ అద్భుతాలను చేయగలిగినటువంటి సమర్థుడు. అయ్యో ఇంతకు మించి నేను చేయలేను అని మనకు అనిపించినప్పుడు, శక్తికి మించినటువంటి పరిస్థితులు మన ముందున్నప్పుడు వాటిని మనం ఎవరికి సమర్పించాలంటే కేవలం దేవునికి మాత్రమే సమర్పించాలి. దేవునికి సమర్పించినప్పుడు దేవుడు చేసేటువంటి అద్భుతాన్ని, ఆశ్చర్యకార్యాన్ని మనము చూడగలం. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లోనైనా మన పక్షముగా పోరాడేటువంటి దేవుడికి మనకున్నటువంటి ప్రతి సమస్యను అప్పగిందాం. ఆ సమస్య నుంచి మరలా ఆ సమస్యను మరలా ఆయన మనకి ఎలాగిస్తున్నాడంటే ఒక అద్భుతముగా తిరిగి ఇవ్వబోతున్నాడు. అది మనకి ఆశీర్వాదకరంగా చేయబోతున్నాడు. కాబట్టి 5 రొట్టెలు 2 చేపల వలె దేవుని చేతిలోకి పెట్టబడినటువంటి వారుగా, దేవుని ద్వారా ఆశీర్వదించబడినటువంటి వారుగా, దేవుని ద్వారా విరగగొట్టబడిన వారుగా, దేవుని ద్వారా విరగగొట్టబడినటువంటి మనము అనేక మంది ప్రజలకు, లోకస్తులకి ఆశీర్వాదకరమైనటువంటి ఆహారముగా మనం ఉండినట్లుగా దేవుడు మనల్ని ఆశీర్వదించాలని, దేవుడు మన జీవితంలో అద్భుతాలు చేయాలని మనం ఆశిందాం. ఆయన వైపు కనులెత్తి మనం చూద్దాం. ఈ కొద్ది మాటలను దేవుడు మన వెనుకలో ఈ ఉదయకాల సమయంలో దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్. కళ్ళు వంచండి, ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయినటువంటి దేవ, తండ్రి, నజరేయుడైన యేసు, మీ పరిశుద్ధ ప్రశస్త పాదాలు సమీపించే కృప, ఆశ్రయించే కృప మరొక్కసారి మాకు దయచేసినందుకు మీకు వందనాలు. ఇదిగో తండ్రి, ఏమీ ఒక దుర్బలమైనటువంటి జీవితం, నా జ్ఞానము, నా శక్తియుక్తులు ఇవన్నీ కూడా కొంత మట్టుకే అని ప్రభు మేము గ్రహించగలిగినప్పుడు ఈ చిన్నపాటి జీవితాలను, ఈ చిన్నపాటి సమస్యలను నైనా నీకు అర్పించగలిగేటువంటి అనుభవాలు మీరు మాకు దయచేయండి. ఇదిగో తండ్రి, వారు నీకు అర్పించినప్పుడు ఆ 5 రొట్టెలు 2 చేపలు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నాయి. నీ చేతుల్లో పెట్టబడినటువంటి రొట్టెలుగా, నీ ద్వారా విరగగొట్టబడినటువంటి రొట్టెలుగా, నీ ద్వారా ఆశీర్వదించబడినటువంటి రొట్టెలుగా ఉండగలిగేటువంటి కృప నీ ప్రజలమైనటువంటి మాకు దయచేయమని వేడుకుంటున్నాం. Lord, help us to submit our lives completely into the powerful hands of thine. నేను శక్తి కలిగిన నీ హస్తాలలోనికి నేను శక్తిహీనమైనటువంటి సర్వసాధారణమైనటువంటి మా ఈ చిన్న జీవితాలను మీకు అర్పించగలిగేటువంటి కృప నీ ప్రజలమైన అందరికీ అనుగ్రహించండి. తద్వారా మేము మాకు మేము ఆశీర్వాదకరంగా లేనటువంటి మేము కొంతమందికి ఆశీర్వాదకరంగా మార్చగలిగేటువంటి అనుభవాల్లోనికి మమ్మల్ని మీరు నడిపించమని వేడుకుంటూ, కృప కలుగునుగాకని ప్రార్థిస్తూ, ప్రార్థనలు విన్నందులకు వందనాలు చెల్లిస్తూ, యేసు శ్రేష్ఠ నామమును బట్టి ఈ ప్రార్థనలు అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.